IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు. సాధారణంగా డాక్టర్స్ను మనం దేవుళ్ళగా భావిస్తాం. ముఖ్యంగా ఆడవాళ్లకు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నా ఒక రకంగా చెప్పాలంటే దేవుడిగా చూస్తాం కాబట్టి సిగ్గు కూడా పడం. ఏదైనా ఉంది అని అంటే డాక్టర్కి చెప్పుకోవడంలో కావచ్చు, వాళ్ళు ఏదైనా మనల్ని చూసినా మనం ఒక తండ్రిలాగా, ఒక దేవుళ్ళలాగా భావిస్తూ ఉంటాం. బట్ చాలా సందర్భాల్లో కాస్త కీచకంగా ప్రవర్తించిన డాక్టర్లు కూడా ఉన్నారు. అలాంటి ఒక doctor తన దగ్గరకు వచ్చిన పేషెంట్స్ని నగ్నంగా వీడియోలు చిత్రీకరించినవి 16,000కు పైగా ఉన్నాయంటూ ఒక వార్త హల్చల్ చేస్తుంది. రైట్, వాళ్ళ ఆవిడే పోలీసులకు పట్టించారంటూ. ఎక్కడ జరిగింది అసలు ఏంటి?
భారత్ నుంచి అమెరికాలో స్థిరపడడానికి వెళ్ళిన వ్యక్తి ఏజాజ్, ఇతని పేరు ఉమైర్ ఏజాజ్. ఈయన ఏంటంటే 2011లో వర్క్ వీసా పైన అమెరికా వెళ్ళి ఉన్నాడు.
doctor
అప్పుడు రెసిడెంట్ డాక్టర్గా వర్క్ చేసేవాడు. Resident doctor in sense call on call doctor, ఇంటికి వచ్చి సేవలన్నీ చేసి ఇంజక్షన్ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. అలా ఫ్రీలాన్సింగ్ చేసేవాడు. మనకి ఇప్పుడు ఎలక్ట్రీషియన్, ప్లంబర్లు జస్ట్ డైల్కి ఇచ్చుకున్నట్టు అక్కడ కూడా కొన్ని ఇలాంటి సర్వీసెస్ ఉంటాయి. త్రూ ఏజెన్సీ ద్వారా రెసిడెంట్ డాక్టర్గా వెళ్ళి వాళ్ళ కింద కమిషన్ వీడింత తీసుకొని పని చేసుకునేవాడు. ఆ తర్వాత కొన్నాళ్ళు అది సరిపోలేదు. నెక్స్ట్ ఒక 2018లో మళ్ళీ మిచిగాన్ వచ్చాడు. మధ్యలో ఏమో వేరే అలబామా కంట్రీకి వెళ్ళాడు. అక్కడ ఒక 7 years పనిచేశాడు. అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చి ఆ ఏరియా వదిలేసి మళ్ళీ ఇక్కడికే వచ్చాడు.
ఆ ఏరియానే వదిలేశారు.
వదిలేశాడు, ఏదో ప్రాబ్లం వచ్చింది.
కాకపోతే అతను ఇండియన్, రైట్.
ఇండియన్ అక్కడే స్థిరపడ్డాడు. మళ్ళీ మిచిగాన్కి వచ్చేసి ఇప్పుడు 2 హాస్పిటల్స్లో పనిచేస్తున్నాడు. ఒకటేమో హెన్రీ ఫోర్డ్ మకాంబ్ హాస్పిటల్, అలాగే ఎసెన్షియల్ జెనిసిస్ హాస్పిటల్. ఈ రెండిట్లోనూ పగలక్కడ మధ్యాహ్నం ఇక్కడ, లేదా పగలక్కడ మధ్యాహ్నం అక్కడ, ఇట్లా పనిచేసేవాడు. రీసెంట్లో ఇప్పుడు అక్కడ కూడా మానేసి ఇప్పుడు ఇంకో కొత్త హాస్పిటల్లో చేరాడు. వీడు ఎప్పుడు ఒక దగ్గర స్థిరంగా పనిచేయట్లా, హాస్పిటల్ టు హాస్పిటల్ మారుతా మారుతా ఉన్నాడు. సర్లే, మారిన ప్రతి చోట కొంచెం శాలరీ పెరుగుతుంది కాబట్టి వాళ్ళ వైఫ్ కూడా సంతోషంగానే ఉంది. రీసెంట్లీ వాళ్ళ వైఫ్ ఏదో ఇల్లు ఊడుస్తా, అది దులుపుతా ఇది దులుపుతా ఆయన ల్యాప్టాప్ చూసింది. దాంట్లో అంటే ఆవిడ సడన్గా ఏదో మెయిల్ పెట్టుకోవాలి, ఈయన ల్యాప్టాప్ యూజ్ చేసింది. యూజ్ చేస్తే కాసేపు బ్రౌజ్ చేసింది. బ్రౌజ్ చేస్తుంటే ఏదో మెమరీ ఫుల్ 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 ఉన్నాయి, ఏంటివి అని నొక్కితే దాంట్లో అశ్లీలమైన వీడియోస్ కనపడ్డాయి. అవేంటి అంటే కెమెరాలతో రికార్డ్ చేసింది. వైఫై కనెక్ట్ చేసే కెమెరాస్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో.
ఓకే.
అంటే ఇవి కాదు, మన సీసీటీవీ కాకుండా ఇంత ఉంటాయి, వైఫైతో కనెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ పెడితే అది రికార్డ్ చేస్తే నీకు ఫోన్లో చూసుకోవచ్చు నువ్వు అదంతా.
మనం ఇప్పుడు హౌస్ సేఫ్టీ కోసం వాడుతున్నాం. కుక్కలు ఉన్నాయనుకో, ఆ ఉన్న చోట పెట్టి వాళ్ళ ఫోటోలో చూసుకో, అది ఎలా ఉందో చూసుకోవడం, ఇలా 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 చేస్తుంటారు బేసిక్గా. బట్ ఇప్పుడు ఏంటంటే ఇతను ఎలా వాడాడు అనేది చూద్దాం. హాస్పిటల్లో ఇతను ఎక్కడైతే పనిచేస్తాడో అక్కడ బాత్రూమ్లలోనూ అండ్ డ్రెస్ చేంజ్ రూమ్లలోనూ ఈ పెట్టాడు. మహిళలు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు ఎవరైనా సరే లేడీస్ వెళ్ళి బట్టలు మార్చుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటే వాటిని రికార్డ్ చేసి చూసుకుంటూ ఆనందపడేవాడు అనమాట. ఇదే కాకుండా అండ్ కెమెరా ఇలా పెట్టి నువ్వు వెళ్ళావు, ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు వెళ్తే మత్తుమంది ఇచ్చేసి వాళ్ళ అపస్మారక స్థితిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళని శృంగారం చేస్తే వీడియో చేసి తీసుకునేవాడు. మొత్తం వాళ్ళు పడుకొనే ఉంటారు, వీడు వాళ్ళతో చేసుకుంటే ఆ వీడియో అంతా రికార్డ్ అయిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ మళ్ళీ చూసుకొని ఎంజాయ్ చేసేవాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 13,000కు పైగా వీడియోలు ఉన్నాయి.
13,000, 13,000, 16,000.
ఇంకొన్ని వార్తల్లో 16,000 అంటున్నారు, కొన్ని వార్తల్లో 13,000 అంటున్నారు. ఎంతైనా 10,000 కంటే ఎక్కువే ఉన్నాయి. 13,000 వీడియోలు ఉన్నాయని చెప్పేసి న్యూస్. సో ఈ రకంగా చూస్తే ప్రజెంట్ ఇక వీళ్ళ ఆవిడ వెళ్ళి పోలీసులకు అప్పచెప్పింది, నా మొగుడండి చూడండి ఇలాంటి పనులన్నీ చేశాడు, ఒక ఆడపిల్లగా నాకే చాలా బాధేసింది, నాకు తెలియదు ఇన్నాళ్ళు వీడు ఇలా చేస్తున్నాడని అని చెప్పి పోలీసులు చెప్తే తను వచ్చి ఇతను అరెస్ట్ చేసి ప్రజెంట్ కేసు కోర్టులో నడుస్తుంది. వీళ్ళు ఏంటంటే తన్ని విచారణలోకి తీసుకున్నారు, ఇంకా ఏమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా కనుక్కుందామని. అండ్ ఎంతమంది పైన అత్యాచారం చేశాడు, ఎవరెవరిని ఏం చేశాడు, ఇప్పుడు వీడియోలు అంటే ఉన్నాయి, రికార్డ్ కాకుండా కూడా ఏమైనా చేయొచ్చు కదా, అలా ఎన్ని నేరాలు చేశాడు అనేది ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు అనమాట. మొత్తానికైతే ఏజాస్ బండారం బయటపడింది, పెళ్ళామే బయటపెట్టింది.
ఓకే.
సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మనం జనరల్గా ఏదో ప్రాబ్లం చేత హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా you need bed rest అని చెప్పేసి ఉంచుతారు.
అవును.
కనీసం ఒక సెలైన్ అని ఎక్కించాలి, లేదా చాలా నీరసంగా ఉన్నావు ఇలా చెయ్యాలి
కనీసం ఒక వన్ డే అయినా హాస్పిటల్లో ఉంటే బెటర్ అని కూడా అంటే కొన్ని సందర్భాల్లో సూచిస్తూ ఉంటారు.
చెప్తారు. బేసిక్ ఈ మధ్య చాలామంది ఏం చేస్తున్నారు అంటే ఒక్కరోజు హాస్పిటల్లో బెడ్ రాసినా సరే అమ్మో కనీసం 3,000 4,000 అన్న బిల్ అవుతుంది, ఎందుకు వచ్చిన గొడవలే ఇంటికే వెళ్దాము, అక్కడ ఉంటే సర్వీస్ ఛార్జ్ ఎక్కువ కదా, ఇంటికి వెళ్దామని ఆలోచించుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ ఛార్జెస్ గురించి ఆలోచిస్తారు, కానీ ఒక మహిళని నైట్ టైం బెడ్ మీద ఉంచుతున్నారన్న విషయం మర్చిపోతుంటారు. సో ఆ పిల్లని అలా వదిలేస్తారు. కొన్ని హాస్పిటల్స్లో ఏంటంటే పేషెంట్ బెడ్ పక్కన మనం పడుకోవచ్చు, అదొక ఉంది. కొన్నిట్లో ఆ సౌలభ్యం ఉండదు, నో not allowed అని చెప్తారు పేషెంట్స్. మిగతా పేషెంట్లు కూడా ఉంటారు కదండి, not allowed అంటారు,
కానీ యాక్చువల్గా చెప్పాలంటే కొన్ని కొన్ని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐసీయూలో ఉంచినప్పుడు కొంతమంది అలా ఉన్నప్పుడు లోపలికి అలౌ చేయరు.
అసలు రానివ్వరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమైనా సరే మనం బయట వెయిట్ చేయాల్సిందే. వాళ్ళు చెప్తారు ఓ టైంకి, అప్పుడు ఉదయాన్నే వెళ్ళి మనం చూడాల్సిందే.
అండ్ అట్లా అని చెప్తే ఇప్పుడు ఇతను మన బంధువులు బయట ఉన్నా కూడా వీళ్ళు రాచకార్యాలు చేయొచ్చు. తలుపులు వేసేస్తారు వీళ్ళు.
అవును.
బేసిక్గా తలుపులు వేసినా ఐసీయూ లాంటి వాటికి వేసినా చిన్న హోల్ పెట్టాలి ఖచ్చితంగా. అవతల వాళ్ళు వాళ్ళ
ఎందుకు ఒకవేళ ఒకటే హాల్లో బెడ్స్ వేసినా ఈ పేషెంట్ ఆ పేషెంట్కి కనిపించకుండా ఇన్కన్వీనియన్స్ అంటే అలా లేకూడదు అన్నట్టు కర్టెన్స్ వేస్తారు.
కర్టన్స్ వేస్తారు. అవును, ఇలా కూడా చేసి వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళు ఏదో చెకప్ చేయడానికి వెళ్తున్నారనో ఇంకేదో అనుకుంటాం, కానీ వాడు ఎలుగబెట్టే రాచకార్యాలు ఇలా ఉన్నాయి. సో మన ఇండియన్ డాక్టర్ అది కూడా యూఎస్లో మిచిగాన్ సిటీకి వెళ్ళి ఇండియన్స్ పరువు తీశారని చాలామంది మాట్లాడుకుంటున్నారు. సో ఇప్పుడు నాటా ఆట సంఘాలు ఏవైతే ఉన్నాయో మన తెలుగు సంఘాలు, అమెరికాలో ఉన్న మన తెలుగు సంఘాల వాళ్ళు చొరవ తీసుకొని ఏం జరిగిందో కనుక్కొని వాళ్ళ ఆవిడతో మాట్లాడుతున్నానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మరి ఇతను చేసిన నేరం ఇప్పుడు మిచిగాన్కి వెళ్ళినప్పటి నుంచే ఇన్ని ఉన్నాయి, అన్ని నేరాలు అక్కడే చేశాడా లేకపోతే ఇండియాలో ఉన్నప్పుడు కూడా వీడేమేం చేశాడు అనేది కూడా ఇక్కడ పోలీసులు కూడా ఒకసారి మాకు అప్పచెప్పండి మేము విచారించుకుంటాం అంటున్నారు.
రైట్.
చూడాలి ఎంతవరకు వస్తుంది అనేది.
కానీ అక్కడ మాత్రం శిక్షలు కఠినంగానే ఉంటాయి కదా.
ప్రజెంట్ అయితే ఇతను విచారణే చేస్తున్నారు, ఎందుకంటే పూర్తిగా అన్నీ తేలిన తర్వాత అప్పుడు శిక్షలకు వెళ్తారు. ఏమో తెలియదు, ఎంతమందికైనా కొంతమంది అమ్మాయిలకి వీడు ప్రెగ్నెంట్ కూడా చేసి ఉండొచ్చు, చెప్పలేం.
రైట్.
వాళ్ళు ఏదో ఊహించి వస్తారు, మీ హస్బెండ్ వల్లే ప్రెగ్నెంట్ అయ్యారని చెప్పినా కూడా ఉండొచ్చు, వాళ్ళకి పిల్లలు ఉంటారు. ఇవన్నీ తేలాలంటే వీడిని కొంచెం
దట్ అపస్మారక స్థితిలో ఉన్నారు కాబట్టి కొంతమందికి ఏం జరిగిందో తెలిసి ఉండకపోవచ్చు కూడా కదా.
అస్సలు మ్యాక్సిమం తెలియదు. అవును.